Okay, so just sitting meditation లో మరి నేను వెళ్ళాను, అమెరికాలో ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ గురువు గారు చెప్పిన టెక్నిక్ ఏంటంటే, చెప్తున్న టెక్నిక్ అంటే, నేను చాలా మంది గురువుల దగ్గరికి వెళ్ళి చాలా రీసెర్చ్ చేస్తున్నప్పుడు మనకు తెలిసింది అంటే, ఆయన ఏం చెప్తారంటే, కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, కొత్త వాళ్ళకి ఏం చెప్తారు అంటే శ్వాసను కౌంట్ చేయడం అనే టెక్నిక్ చెప్తారు అనమాట. గాలి పీల్చుకుని పీల్చుకుని ప్రతిసారి వదిలేటప్పుడల్లా కౌంట్ చేయాలి. 1, మళ్ళీ గాలి పీల్చుకుని వదిలేటప్పుడు 2, 3, 4, అలా 10కి వెళ్ళి 10 నుంచి మళ్ళీ 9, 8 అలా 0కి రావమంటారు అనమాట. 1 నుంచి 10, 10 నుంచి 1 అలా వెళ్ళమంటారు. అలానే వెళ్ళమంటూ ఉంటారు అనమాట. ఎప్పుడైతే ఆ వాళ్ళకి కాన్సన్ట్రేషన్ మినిమం లెవెల్స్ ఎవరికైతే 3 సార్లు వెళ్ళొస్తారో, 3 సార్లు మధ్యలో తప్పిపోకుండా వెళ్ళొస్తారో వాళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళకి నెక్స్ట్ టెక్నిక్ చెప్తారన్నమాట. ఇంకా మినిమం లెవెల్ కాన్సన్ట్రేషన్ ఉంది, ఓకే, ప్రతి శ్వాస శ్వాసకు అలా ఉంటున్నారు, ఆ డిస్ట్రాక్షన్ అటో ఇటో మైండ్ అటో ఇటో వెళ్ళట్లేదు, ప్రతి శ్వాస శ్వాసకు వెళ్ళొస్తున్నారు అంటే ఒక 3 సార్లు అంటే ఒక 25 నిమిషాలు అనమాట. దాదాపు 25 నిమిషాల వరకు మరి ఎంతో కొంతసేపు మా శ్వాస యొక్క పొడవును బట్టి ఎంత నిదానంగా తీసుకున్నాం దాన్ని బట్టి ఉంటుంది. సో అప్రాక్సిమేట్గా ఒక 25 నిమిషాలు ఉంటుంది. 25 నిమిషాలు కనుక ఎవరైతే అలా మరి 1 నుంచి 10, 10 నుంచి 1, అదొకసారి 1 నుంచి 10, 10 నుంచి 1, 2, 1 నుంచి 10, 1 నుంచి మళ్ళీ 10 నుంచి 1, అలా 3 సార్లు అంటే ఎన్నిసార్లు అయితే మొత్తం 60 శ్వాసలు అనమాట. 60 శ్వాసలు ఎవరైతే వాళ్ళు ఉండగలుగుతారో, శ్వాసతోటే ఉండగలుగుతారో అప్పుడు ఏం చేస్తారంటే ఆ గురువు గారు నెక్స్ట్ టెక్నిక్ చెప్తారనమాట. ఓకే, ఈ టెక్నిక్ లో ఏంటంటే మరి మనమంతా ఈ నెక్స్ట్ టెక్నిక్ నుంచి వెళ్తాం మనం. ఆ ఫస్ట్ టెక్నిక్ కౌంట్ చేయడం అనేది మళ్ళీ మైండ్ ఇన్వాల్వ్ అవుతుంది, మైండ్ 1 2 అని మైండ్ తో మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది కదా. ఓకే, కాబట్టి ఆ టెక్నిక్ ని మనము అడ్వాన్స్ అంటే మనము అందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అడ్వాన్స్ వాళ్ళే అనుకుని నేను ఆ టెక్నిక్ ని చెప్పట్లేదు అనమాట. ఓకే, మనం అది దానికన్నా ఇంకా గొప్ప టెక్నిక్స్ చేద్దామని ఆ టెక్నిక్ చెప్పట్లేదు. కానీ ఎవరికైనా కానీ ఏ రోజైనా పిచ్చి పిచ్చిగా మైండ్ అసలు నాకు వినట్లేదు, ఈ రోజు నా మైండ్ చాలా పిచ్చి పిచ్చిగా ఉంది, నాకు కుదరట్లేదు అన్నట్టు అనిపిస్తే మాత్రం ఆ రోజు మాత్రం ఈ టెక్నిక్ ఎప్పుడైనా వాడచ్చు మీరు.